CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మోడీజీ గారి జన్మదినమును పురస్కరించుకొని మాజీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుత్తా ప్రభాకర్ నాయుడు గారి ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని ఐటిఐ సమీపంలో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం మరియు చెట్లు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పి బాబు ప్రసాద్ రెడ్డి గారు, బీజేపీ సీనియర్ నాయకులు జయకుమార్ గారు, మాజీ అసెంబ్లీ కన్వీనర్ కెఎం కుమార్, బీజేపీ మాజీ జిల్లా ఉపాధ్యక్షులు పి రామూర్తి, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు దేవేంద్ర నాయుడు గారు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు తోటపాలెం వెంకటేష్, మాజీ రాష్ట్ర కౌన్సిలర్ మెంబర్ ఎం సుందర్రాజు, ఎస్సీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ కుమార్ గారు, సీనియర్ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, కళాశాల విద్యార్థులు మరియు మోడీజీ గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారికి హ్యాపీ బర్త్‌డే, నరేంద్ర మోడీ గారికి హ్యాపీ బర్త్‌డే, నరేంద్ర మోడీ గారికి హ్యాపీ బర్త్‌డే, నరేంద్ర మోడీ గారికి హ్యాపీ బర్త్‌డే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా మన గవర్నమెంట్ IT దగ్గర ఆయనకు పాలాభిషేకం, స్వచ్ఛ భారత్, చెట్లు నాటే కార్యక్రమాలంతా నెరవేర్చడం జరిగింది. ఆయన మనందరికీ, మన దేశానికి గర్వించదగ్గ నాయకులు. మూడవసారిగా ప్రధానిగా ఎన్నుకోబడిన వారు. మన యొక్క ఎన్నో పథకాలు తీసుకొచ్చి భారతదేశాన్ని, సువిశాల భారతదేశాన్ని ఆర్థికంగా కూడా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కూడా తీర్చిదిద్దినారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశాలు 370 ఆర్టికల్ రద్దు, రామ జన్మభూమి, త్రిపుల్ తలాకు, చాలా పథకాలను ప్రవేశపెట్టి మన యొక్క పార్టీ ఆశయాలు ఏమున్నాయో అవి మోడీ గారే తీర్చగలిగారు. అలాగే భారత్ స్వర్ణ చతుర్భుజి, తర్వాత ప్రతి ఒక్క రోడ్లు విస్తరణ, దేశానికి అన్ని దేశాలతో కూడా కనెక్టివిటీ, అన్ని రాష్ట్రాలకి కనెక్టివిటీ, ఎస్పెషల్లీ మన చిత్తూరు జిల్లాకు 3 రోడ్లు ప్రధానమైన రోడ్లు వచ్చాయి. ఒకటి వచ్చి నాసిక్ రోడ్డు, ఒకటి తచ్చూరు రోడ్డు, ఒకటి చిత్తూరు విజయవాడ రోడ్డు. రోడ్డును కూడా విస్తరించి 6 లైన్ల రోడ్డుగా విస్తరించి మన చిత్తూరు జిల్లా కూడా ఎంతో మనకు తలమానికంగా ఈ నాగరికత రోడ్లు, నాగరికత చిహ్నాలు వీటన్నిటిని కూడా మోడీ గారి యొక్క ఆశయాలతో మనం అంతా ఇవన్నీ నెరవేర్చుకోగలిగినాము.
మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు. 75వ జన్మదిన సందర్భం ఎక్కడో దేశ విదేశాలు తిరుగుతూ కూడా చిత్తూరు జిల్లా అభివృద్ధి కోసం నేషనల్ హైవేస్ కూడా నిర్మించబడి ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక తలమానికంగా నిలబడున్న రోజు రానుంది. ఈరోజు ఈ శుభదినం ఆయన్ని మేము మనసారా స్మరించుకోవడం జరిగింది.
ఇచ్చిన బాబు ప్రసాద్ ప్రభాకర్ నాయుడు ఆధ్వర్యంలో మోడీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమాన్ని జరుపుతున్నాము చిత్తూరు నగరంలో. ఈ నగరానికి ముఖ్యమైన నాయకులు రామ్మూర్తి నాయుడు, జయకుమారు, మిగతా అనేక పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం, మోడీ గారికి పాలాభిషేకం చేయడం కార్యకర్తలందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మోడీ గారు ప్రపంచ నాయకులుగా ఎదగడంలో మన భారతదేశానికి ఎనలేని గుర్తింపు. అందువల్ల మోడీ గారు నాయకత్వంలో మిగతా నాయకత్వం కూడా ఆయన్నే ఉండాలని, కొనసాగాలని చెప్పి కూడా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరుగుతున్నది.
ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయుల యొక్క ఉత్సవ దినం, నరేంద్ర మోడీ గారి జన్మదినం. మనం చూస్తున్నాం, భారతదేశాన్ని 2014 తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎంత ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళటం జరిగింది. పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్లో వెళ్ళి వాళ్ళ అణుస్థావరాలని ధ్వంసం చేయడం కానీ, అదేవిధంగా ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు వారి యొక్క ఆంక్షలకు, వారి యొక్క ట్యాక్స్ రేట్లు పెంచుతానంటే కూడా don't care అని చెప్పనేసి సగటు భారతీయుడు అందరూ గర్వంగా ఫీల్ అయ్యే విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి విదేశాంగ విధానం. అంతేకాకుండా అంత్యోదయంగా ప్రతి ఈ సమాజంలో, భారతదేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి, సంక్షేమ పథకాలు అందాలి అని చెప్పి ఉద్దేశంతో చిట్ట చివర ఉన్నటువంటి వ్యక్తిని కూడా దృష్టిలో పెట్టుకునేసి అందరి యొక్క సంక్షేమాన్ని చూస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అని అంటే సగటు భారతీయుడు నేనే ప్రధానమంత్రి అనే విధంగా ఫీల్ అవుతున్నారు. అది ఇలాంటి నాయకుడు దొరకటం చాలా అదృష్టం. అంతేకాకుండా జన్ జెడ్ అంటే మన నేపాల్లో ఏదైతే పదవిచ్యుతం చేశారో అట్లాంటి యువత, భారతదేశపు యువత కూడా మాకు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉండటం చాలా గర్వకారణం అని చెప్పి చెప్తున్నారు. విదేశాల్లో ఉండే యువత కూడా మాకు నరేంద్ర మోడీ గారి నాయకత్వం కావాలి అని చెప్పనేసి ఉవ్విళ్ళూరుతున్నారు. దాన్ని బట్టి తెలుస్తుంది నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడిగా ప్రపంచంలో అన్ని జాతుల, అన్ని మతాల, అన్ని కులాల ప్రజల నుంచి మద్దతు తీసుకోవటం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను. నిన్నటి దినం నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో కూడా నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. అంటే భారత ప్రభుత్వం వారు చూడండి, హైకోర్టులో జనరల్గా ఏ రాజకీయ నాయకుల కార్యక్రమాలు చేయరు, కానీ హైకోర్టు వారు ప్రధానమంత్రి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడ ఉన్నటువంటి మహిళా న్యాయవాదులకి, మహిళా న్యాయమూర్తులకి, మహిళా ఉద్యోగులకి అందరికీ కూడా కానీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయటము అని అంటే మహిళా సాధికారికత పట్ల కూడా నరేంద్ర మోడీ గారు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, దాన్ని సమాజంలో అన్ని రకాల వ్యవస్థలు కూడా స్వీకరిస్తా ఉన్నాయి. ఇంకా మనం చూసాం జిఎస్టి అనేది, జిఎస్టి పెట్టినాడు అందరూ ఏదో అనుకున్నారు, వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే ఉద్దేశంతో జిఎస్టిని తీసుకురావడం జరిగింది. జిఎస్టి కారణంగా దేశం అత్యంత వేగంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్లటం జరిగింది. ఇవాళ జిఎస్టి సగటు మానవుడు వినియోగించే అన్ని రకాలైనటువంటి వస్తువులపైన, సేవలపైన జిఎస్టిని తగ్గించడం జరిగింది.
ఈరోజు పండుగల ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. అశేష ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాల్లో పాలుపంచుకుంటా ఉంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సేవా పర్వ్ అనే కార్యక్రమం ద్వారా స్వచ్ఛ భారత్, మొక్కలు నాటడం, పర్యావరణాన్ని పరీక్షించడం మరియు ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధి ఫలాలు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది అనే విషయాలు తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది.
145 కోట్ల మంది భారతీయుల సేవకుడు, ప్రపంచాన్ని మెచ్చదగ్గ నాయకుడు, మచ్చలేని నాయకుడు, అవినీతి లేని పరిపాలన అందిస్తూ గత మూడు పర్యాయాలలో దిగ్విజయంగా భారతదేశాన్ని పరిపాలించిన శ్రీ నరేంద్ర మోడీ గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు. చిత్తూరు నగర ప్రజల తరఫున భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మేము ఈ రోజు కొంగారెడ్డిపల్లిలో పలు సేవా కార్యక్రమాన్ని ప్రారంభించాము. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ 15 రోజుల పాటు ఈ సేవా పక్వాడ్ అనే కార్యక్రమం ద్వారా ఈ 15 రోజులు నగరంలో పలు సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపడుతుంది భారతీయ జనతా పార్టీ. అందులో భాగంగానే ఈ నగరంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వచ్చేసిన పెద్దలందరికీ కూడా సీనియర్ నాయకులు.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సేవా పక్వాడ్ కార్యక్రమాల ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే, ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కి మా ఆడవాళ్ళ సాళ్ళు మిమ్మల్ని తుటముట్టించడానికని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్రంప్ మన మీద ఆంక్షలు విధిస్తూ మనకు ట్యాక్స్ పెంచడం జరిగింది. దాన్ని కూడా మన నరేంద్ర మోడీ గారు చెవికాడికి తీసుకోకుండా ఈజీగా తిరస్కరించడం జరిగింది. ఆ దెబ్బకి ట్రంపే దిగివచ్చి తను మాట్లాడింది పొరపాటు, కొన్ని కారణాల వల్ల అలా మాట్లాడాల్సి వచ్చిందని ట్రంపే దిగి వచ్చాడు. ఇలాంటి మనస్థైర్యం గల మన మోడీ గారు ఇంకా 10 సంవత్సరాల పాటు ఈ అనుభవంతో మన ఇండియాని, మన భారతదేశాన్ని పరిపాలన చేయగలిగితే ప్రపంచంలో ఇండియా మొదటి స్థానంలో తీసుకోబోయే సత్తా మన మోడీ గారికి ఉంది. కాబట్టి అతనికి ఇంకా ఒక 10 ఏళ్ళ అవకాశం మన భారతదేశ పౌరులందరూ ఇవ్వాలని కోరుకుంటున్నారు.